ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. ఈ రోజు ప్రధాన వార్తల్లో మనం చూస్తే కనుక ప్రమాదకరంగా ప్రైవేటు వైద్యం, కరీంనగర్ జిల్లా కేంద్రంలో ప్రైవేటు ఆసుపత్రిలో కరువైనటువంటి భద్రత. నిన్న 2 రోజుల కిందట కరీంనగర్ లోని దీపిక ఆసుపత్రిలో జరిగినటువంటి సంఘటన కరీంనగర్ ప్రజల్ని కలిచివేసింది. ఎప్పుడు కూడా ఇటువంటి ఘటన జరగలేదు మనకు తెలిసినంత వరకు, బయటికి వచ్చినంత వరకు. ఒక కాంపౌండర్ అనేటోడు ఆసుపత్రిలో అడ్మిట్ అయినటువంటి మహిళ పైన కన్నేసి ఆమెకు ఐసీయూలో ఉండగానే ఆమెకు ఒక మత్తు మంది ఇచ్చి ఆమె మీద అఘాయిత్యానికి పాల్పడ్డాడు, అత్యాచారానికి పాల్పడ్డాడు. అంటే నిజంగా కరీంనగర్ లో ఉన్నటువంటి హాస్పిటల్ అన్ని తలదించుకోవాల్సినటువంటి సంఘటన ఇది. ఏడున్నాం అసలు కరీంనగర్ లో? ఇప్పటి వరకు కరీంనగర్ లో ఉన్నటువంటి హాస్పిటల్ పేద ప్రజల రక్తాన్ని తాగినాయి, ధనాన్ని దోచుకున్నాయి, కొన్ని కొన్నిసార్లు ప్రాణాలను దోచుకున్నాయి, చివరికి వల్ల మహిళల మానాలను కూడా దోచుకుంటున్నాయి కరీంనగర్ లో ఉన్నటువంటి హాస్పిటల్. ఏడుకోతున్నాం, చలో మాట్లాడదాం దీని గురించి. వైద్యో నారాయణ హరి అని వైద్యులను దేవులతో పోల్చుతారు, కానీ కరీంనగర్ లో కొంతమంది వైద్యులు మాత్రం రాక్షసుల్లా వ్యవహరిస్తున్నారనేటువంటి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. వైద్య రంగంలో ఉత్తర తెలంగాణకు కేంద్ర బిందువుగా నిలుస్తున్నటువంటి కరీంనగర్ జిల్లా కేంద్రంలో ప్రైవేటు వైద్యం రోజు రోజుకు ప్రమాదకరంగా మారుతుంది. రోజు రోజుకు వైద్యం అప్డేట్ కావాలన్నా ప్రమాదకరంగా మారుతుంది. అధికారుల నిర్లక్ష్యంతో అడుగడుగునా పుట్టగొడుగుల్లా వెలుస్తున్నటువంటి ఆసుపత్రులు అమాయకుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి. సూపర్ స్పెషాలిటీ వైద్యం అంటూ రోగులను ఆకట్టుకుంటున్నటువంటి యాజమాన్యాలు అయితే ప్రాణం లేదా మానం అన్నట్టుగా వ్యవహరిస్తున్నాయి. సేమ్ ఎగ్జాక్ట్ గా అదే ఘటన, ప్రాణం లేదా మానం. ఎట్లున్నదంటే కరీంనగర్ అంటే వ్యవస్థ ఒక మెడికల్ మాఫియా సాగుతుంది కరీంనగర్ లో. ఎక్కడెక్కడ నుంచో వచ్చి కరీంనగర్ హాస్పిటల్ పెడుతున్నారు. మరి ఇక్కడ ఎవరు లేడు అక్కడ పెట్టేటోడు. లోకల్ పర్సన్స్ ఎవరు పెద్దగా హాస్పిటల్ పెడతలేరు. వేరే రాష్ట్రాల నుంచి, ఉత్తరాది రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ కరీంనగర్ హాస్పిటల్ పెడుతున్నారు. మీరు డాక్టర్ పేర్లు కూడా కొంచెం చూడండి ఒకసారి. నేటివ్ ప్లేస్ ఉన్నటువంటి డాక్టర్లు ఎవరు చాలా తక్కువ ఉన్నారు. ఒకప్పుడు ఉండే మంచి మంచి డాక్టర్లు కరీంనగర్ లో ఉండే. ఇప్పుడు కొత్తగా పెట్టేటువంటి హాస్పిటల్లో లోకల్ డాక్టర్స్ ఎవరు లేరు. సో చూద్దాం, వైద్యం కోసం ఆసుపత్రికి వచ్చినటువంటి పేషెంట్లను జలగల్లా పీడిస్తున్నప్పటికీ రోగుల ప్రాణాలు నిలుస్తాయా అన్నది గ్యారంటీ లేకుండా పోయింది. తాజాగా దీపికా హాస్పిటల్లో జరిగినటువంటి సంఘటనతో మానవ ప్రాణాలకు రక్షణ లేకుండా పోతుంది అనేటువంటి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ పరిణామంతో ప్రైవేటు వైద్యం అంటేనే జనం జంకు తినేటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిజం, కరీంనగర్ లో ప్రైవేటు వైద్యం అంటే భయపడేటువంటి పరిస్థితి ఉన్నది. ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది, అప్పులు చేయాల్సి వస్తుంది, అయినా కానీ మరి ప్రాణం మిగులుతుందా మిగలదా చెప్పనేటువంటి పరిస్థితి కరీంనగర్ లో అటువంటి పరిస్థితి ఉన్నది. హాస్పిటల్ ఏమో ఇట్లా తయారైనాయి. పోనీ ప్రభుత్వ ఆసుపత్రికి పోదాం, గవర్నమెంట్ హాస్పిటల్ పోదాం అంటే డాక్టర్లు ఉండరు. అక్కడ ఉన్నటువంటి సిబ్బంది వ్యవహరించే తీరు చూస్తే, మాట్లాడేటువంటి మాటలు వింటే అసలు ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్ కి వచ్చినాం అనేటువంటి విధంగా అనిపిస్తుంది. ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఆస్తులు పోయినా పర్వాలేదు, ప్రైవేట్ ఆసుపత్రి కన్నా పోయి ట్రీట్మెంట్ చేసుకుందాం. కానీ గవర్నమెంట్ ఆసుపత్రికి పోతే అక్కడ వారి నిర్లక్ష్యపు మాటలతోటి చివరాఖరికి ప్రైవేట్ ఆసుపత్రులే దిక్కవుతున్నాయి. కరీంనగర్ లో ఒక సంఘటన చెప్తా మీకు. కరీంనగర్ లో ఉన్నటువంటి గవర్నమెంట్ ఆసుపత్రిలో ఒక మహిళ ప్రభుత్వ ఆసుపత్రికి పోతే ఎట్లుందంటే గవర్నమెంట్ హాస్పిటల్లా, కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్లా ఒక మహిళ తన కాన్పు కోసం, ప్రసూతి కాన్పు కోసం కనుక ఆ ఆసుపత్రికి పోతే గవర్నమెంట్ ఆసుపత్రికి కాన్పు అయిన తర్వాత అబ్బాయి పుడతాడట, అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి 2000 ఇయ్యన్నట, అమ్మాయి పుడతాడట 1000 రూపాయలు ఇయ్యన్నట. అందరూ కూడా పోయేది పేద ప్రజలు, చాలా నిరుపేద ప్రజలకు పోతారు. ఒకవేళ ఇయ్యని పరిస్థితి ఎందుకు ఇయ్యాలి అనేటువంటి మాటలు మాట్లాడితే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది వాళ్ళు వీళ్ళని పట్టించుకోరు, కనీసం మనుషులు లెక్క కూడా చూడరు. ఇంకేమంటారట అంటే, సంసారం చేసినప్పుడు తెలియదా మీకు, పిల్లల్ని అటుగానే అంటుర్రా, మేము ఎందుకు చేయాలి అనేటువంటి విధంగా నీచాతి నీచంగా అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బంది మాట్లాడుతూ ఉంటారు. పోయి డాక్టర్లకు చెప్పుకుందామంటే డాక్టర్లు పట్టించుకోరు. డాక్టర్లు అసలు పేద ప్రజలతో మాట్లాడరు. ఈ డాక్టర్లకు మళ్ళీ ప్రైవేట్ క్లినిక్స్ ఉంటాయి. సో ఇది కరీంనగర్ ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి ఏమో ఇట్లుంటే, ప్రైవేట్ ఆసుపత్రులు ఏమో ధన ప్రాణ మానాలను దోచుకుంటున్నాయి ప్రైవేట్ ఆసుపత్రులు. జిల్లా కలెక్టర్ గారు చాలా మంచి కలెక్టర్ వచ్చారు మన కరీంనగర్ జిల్లా. గతంలో కంటే పనిచేసినటువంటి కలెక్టర్ల కంటే ఇప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారు మంచి కలెక్టర్. ఆమెనే స్వయంగా గవర్నమెంట్ ఆసుపత్రిలో ఈ మధ్య కాలంలో ఒక శస్త్రచికిత్స చేసుకున్నది. సో ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ కి రావాలి, గవర్నమెంట్ హాస్పిటల్లో కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా ఇటువంటి ట్రీట్మెంట్ చేయాలని చెప్పేసి ఆమె ప్రయత్నం చేస్తుంది పాపం. కాకపోతే ఇటువంటి సంఘటనలు, అదే గవర్నమెంట్ ఆసుపత్రిలో ఉన్నటువంటి సిబ్బంది నిర్లక్ష్యపు సమాధానాలు, లంచాలు, ఇవన్నీ చేయంగా ఇటువంటి వ్యవస్థను పాపం కలెక్టర్ గారు కూడా మార్చలేనటువంటి పరిస్థితి ఉన్నది. సో చూద్దాం ఏం జరుగుతుంది అసలు కరీంనగర్ లో అనేది పూర్తిగా చూద్దాం. ప్రమాదకరంగా ప్రైవేటు వైద్యం. కరీంనగర్ జిల్లా కేంద్రంలో ప్రైవేటు ఆసుపత్రుల్లో కరువైనటువంటి భద్రత. మానవ ప్రాణాలు దోచేస్తున్నారు, నియంత్రణ లేక ఇష్టానుసారంగా దోపిడీ. పుట్టగొడుగుల్లా వెలుస్తున్నటువంటి దవాఖానాలు, అద్దాల మేడలు చూసి మోసపోతున్నటువంటి అమాయక ప్రజలు. దీపిక ఆసుపత్రిలో తాజా ఘటన చర్చనీయాంశం. వైద్య రంగంలో ఉత్తర తెలంగాణకు కేంద్ర బిందువుగా నిలుస్తున్నటువంటి కరీంనగర్ జిల్లా కేంద్రంలో ప్రైవేటు వైద్యం రోజు రోజుకు ప్రమాదకరంగా మారుతుంది. అధికారుల నిర్లక్ష్యంతో అడుగడుగునా పుట్టగొడుగుల్లా వెలుస్తున్నటువంటి ఆసుపత్రులు అమాయకుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి. సూపర్ స్పెషాలిటీ వైద్యం అంటూ రోగులను ఆకట్టుకుంటున్నటువంటి యాజమాన్యాలు అయితే ప్రాణం లేదా మానం అన్నట్టుగా వ్యవహరిస్తున్నాయి. ఎంత పాపం ఇది! హాస్పిటల్లో శవాల మీద పేలాలు పేర్కొంటున్నాయి కరీంనగర్ ఉన్నట్టు హాస్పిటల్. నిజంగా వైద్యం కోసం ఆసుపత్రికి వచ్చినటువంటి పేషెంట్లను జలగల్లా పీడిస్తున్నప్పటికీ రోగుల ప్రాణాలు నిలుస్తాయా అనేది గ్యారంటీ లేకుండా పోతుంది. తాజాగా దీపిక హాస్పిటల్లో జరిగినటువంటి సంఘటనతో మానవ ప్రాణాలకు రక్షణ లేకుండా పోతుంది అనేటువంటి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ పరిణామంతో ప్రైవేటు వైద్యం అంటే జనం జంకుతున్నారు. ఇంకొకటి, అనుమతులు లేకుండా నిర్మాణాలట. వైద్య రంగంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేనన్ని ప్రైవేట్ ఆసుపత్రులు కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఉన్నాయి. నిజమే, తెలంగాణ రాష్ట్రంలోని Hyderabad మినహాయిస్తే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా లేనన్ని హాస్పిటల్ కరీంనగర్లో వస్తున్నాయి.
అయితే అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో నగరంలో ప్రైవేట్ ఆసుపత్రులు పుట్టగొడుగుల్లా వెలుస్తున్నాయి. అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండడంతో అనుమతులు లేకుండా ఆసుపత్రులను నెలకొల్పుతూ యథేచ్ఛగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఆసుపత్రిని ఏర్పాటు చేయాలంటే వైద్య వృత్తిని అభ్యసించి డాక్టర్ పట్టా ఉండాల్సినటువంటి పని లేదు అనేది కాదనలేని నిజం. రాజకీయ పలుకుబడి ఉండి డబ్బుంటే ఆసుపత్రి నెలకొల్పవచ్చు అనేది కరీంనగర్ లో వెలుస్తున్నటువంటి ఆసుపత్రులను పరిశీలిస్తే తెలుస్తుంది. దీంతో వైద్యాన్ని వ్యాపారంగా మారుస్తున్నటువంటి ఆసుపత్రుల యాజమాన్యాలు అడుగడుగునా నిబంధనలకు తిలోదకాలు ఇస్తూ ఆసుపత్రులు నిర్వహిస్తున్నారు. క్వాలిఫైడ్ సిబ్బంది లేకపోయినా కన్సల్టెంట్ వైద్యులను పెట్టుకొని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు నిర్వహిస్తున్నారు. ఇది తెలియని అమాయక జనం అద్దాల మేడలు, ఆకర్షణీయమైనటువంటి ప్రకటనలు చూసి మోసపోతున్నారు. సో ఇది పరిస్థితి. కరీంనగర్ లో యథేచ్ఛగా ఆసుపత్రులు అక్రమంగా నిర్వహిస్తున్నారు. క్వాలిఫైడ్ సిబ్బంది ఉంటలేరు, ఎవ్వనికి వాడే డాక్టర్ అయిపోతున్నాడు. వాళ్ళు రాజకీయ పలుకుబడి ఉండి లేకపోతే డబ్బు ఉంటే క్వాలిఫికేషన్ లేకపోయినా కానీ వాళ్ళ హాస్పిటల్ పెడుతున్నారు కరీంనగర్ లో. దీనిపైన జిల్లా వైద్య శాఖ యంత్రాంగం కూడా దృష్టి సారించాలి. ఈ వైద్య శాఖ ఏం చేస్తుంది కానీ కలెక్టర్ గారే కొంత దీనిపైన కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాలి. చేస్తేనే ఏదైనా బాగుపడితే సిస్టమ్. ఇంకొకటి, ఈ పోనీ ఎవడైతే వీడు ఉన్నాడో ఈ హాస్పిటల్లో అమ్మాయి పైన అఘాయిత్యం చేసినటువంటి విధవ వాడు ఎవడైతే ఉన్నాడో వాడు కూడా మహారాష్ట్రకు సంబంధించినటువంటి వ్యక్తి, లోకలోడు కాదు. మహారాష్ట్రోడు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ కంపౌండర్ గా చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో ఆ అమ్మాయి పైన అఘాయిత్యం చేసిండు. నిన్న కలెక్టర్ గారు, కమిషనర్ గారు ఇద్దరు కూడా నిన్న హాస్పిటల్ కూడా వాళ్ళు విజిట్ చేసి అసలు ఏం జరిగింది అనేటువంటి విధంగా కూడా చూడడం జరిగింది. కాకపోతే ఇమ్మీడియట్ గా వాళ్ళని రిమాండ్ పంపించారా లేదా అనేది తెలియాల్సి ఉంది. సో ఎంక్వైరీ అయితే జరుగుతుంది, ఏం జరుగుతుందో చూద్దాం. ఒకవేళ ఖచ్చితంగా అమ్మాయికి న్యాయం జరగాలి, బాధిత మహిళకు. కరీంనగర్ హాస్పిటల్ పైన కూడా కొంత ఎంక్వైరీ చేయాలి. ఏ హాస్పిటల్లో ఎవడెవడు ఉన్నాడు, ఎవడు క్వాలిఫైడ్ డాక్టరు, ఆసుపత్రులకు సంబంధించినటువంటి అనుమతులు అన్ని ఉన్నాయా అనేది కూడా ఎంక్వైరీ అన్ని హాస్పిటల్ల పైన జరగాలి. ఎంత ఫీజు వాళ్ళు తీసుకుంటున్నారు, ఫీ రెగ్యులేటింగ్ ఉందా, ఇష్టానుసారంగా బిల్లులు వేస్తే సరిపోదు. ఇంకొకటి, కరీంనగర్ ప్రజలారా, మీ అందరు కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికి ఒకటే చెప్పదలుచుకున్నా. మీరు మీకేమన్నా ఎమర్జెన్సీ ఉంటే, మీకేమైనా ట్రీట్మెంట్ అవసరం అయితే మీరు డైరెక్ట్ గా డాక్టర్లనే కన్సల్ట్ కండి. మీరు స్థానికంగా ఉన్నటువంటి ఆర్ఎంబి డాక్టర్లను మీరు కన్సల్ట్ కాకురి, మార్కెటింగ్ వాళ్ళను కన్సల్ట్ కాకురి. డైరెక్ట్ మీకు తెలిసినటువంటి చుట్టాలను, బంధువులను, లేకపోతే ఎవరైనా మీకు తెలిసినటువంటి వాళ్ళని అడిగి ఏ హాస్పిటల్ బాగుంటుందో పోయి ఏ హాస్పిటల్లో కరెక్ట్ గా ట్రీట్మెంట్ చేస్తారో తెలుసుకొని మీరు హాస్పిటల్కు రండి. ఆర్ఎంబి డాక్టర్లను, మార్కెటింగ్ ఏజెంట్లను కనుక నమ్ముకుంటే మీరు ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. వాళ్ళకే 30,000, 40,000, 1,00,000 రూపాయల 30%, 40% వాళ్ళకు కమిషన్లు ఇస్తున్నారు ఈ హాస్పిటల్.
కమిషన్లతోటే ఈ హాస్పిటల్ అన్ని నడుస్తున్నాయి. అందుకే కరీంనగర్ లో ఇన్ని హాస్పిటల్ పుట్టగొడుగుల్లా వెలుస్తున్నాయి. ఎక్కడా లేని దౌర్జన్యం కరీంనగర్ లో ఉన్నది. దయచేసి కరీంనగర్ ప్రజలారా, మీరు ఆర్ఎంబి డాక్టర్లను నమ్మకండి. ఆర్ఎంబి డాక్టర్ చెప్పినటువంటి హాస్పిటల్ పోకురి. ఆర్ఎంబి డాక్టర్ చెప్పినటువంటి హాస్పిటల్ పోతే మీకు లక్షల రూపాయలు మీరు హాస్పిటల్లో కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఏ నాయకుడు ఫోన్ చేసినా హాస్పిటల్ వినయ్, మేము ఆర్ఎంబీలకే కమిషన్లు ఇవ్వాలి సార్, వాళ్ళు పట్టుకొచ్చారు, మార్కెటింగ్ వాళ్ళకి ఇవ్వాలి సార్, డైరెక్ట్ వస్తే మేము ఏమైనా చేస్తుంటామని చెప్పేసి వాళ్ళు చెప్తారు. సో దయచేసి కరీంనగర్ ప్రజలారా, మీరు హాస్పిటల్ పైన దోపిడీని జాగ్రత్తగా గుర్తించండి. దేనికి ఎంత ట్రీట్మెంట్ అయిందో తెలుసుకోండి. నాలుగు చోట్ల అడిగే మీరు హాస్పిటల్లోకి పోండి. దానికి తోడు హాస్పిటల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండుర్రి.